హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఇంకా మంచి మంచి విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు, సో వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనపడుతుంది, దాన్ని నొక్కండి. దాన్ని నొక్కగానే పక్కన ఒక గంట సింబల్ వస్తుంది, ఆల్ అనే గంట సింబల్ని నొక్కండి. అలా నొక్కితేనే నాకు వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ చూడగలుగుతారు ఫస్ట్ టైం చూసేవాళ్ళు. ఇంకా చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఒక లైక్ ఇస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఒక మంచి మ్యాటర్ అనేది చెప్పబోతున్నాను, మనందరికీ ఉపయోగపడేది. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ దాన్ని ఎలా తినాలనేసి తెలియదు. సో ఇప్పుడు దాన్ని తింటే మనకు మంచి ఫలితం అనేది ఉంటుందని తెలుసు, కానీ ఎవ్వరూ తింటలేరు. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరే నిజంగా కదా ఒకసారి ట్రై చేద్దాం అనేసి మీరే అనుకుంటారండి. సో మంచి ఉపయోగకరమైన వీడియో అయితే ఈరోజు వీడియో అయితే ఉంటుంది. సో చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఓకేనా? సో చూడండి, నేను ప్రతి చెట్ల గురించి కానివ్వండి, లేదా ఈ మధ్యకాలంలో మనిషికి నరదృష్టి అన్నీ ఉండడం వల్ల మనిషి అనేది అలసిపోవడం, అసలు చాలా రకంగా అయితే ఇబ్బందుల పాలైతే అవ్వడం జరుగుతుంది. సో ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఉన్న కాలంలో అబ్బాయిలు అంత మంచిగా ఉంటారనేసి అనుకోవద్దు. ఎందుకంటే మీకు ఒకటి చెప్తానండి, కొంతమంది ఏమనుకుంటారంటే ఎప్పుడో ఒకసారి సంతోషంగా ఉంటారు కదా, సంతోషంగా ఉన్నప్పుడు ఏమనుకుంటారంటే మనం అంతా ఆల్ రైట్ ఓకే, మనం ఏం పర్వాలేదు అనేసి అనుకుంటారు. వెనక సైడ్ ఎవరైనా ఉన్నారా అనేసి, నేను కట్ట యువతల కూకున్నాను, వెనక సైడ్ ఎవరైనా ఉన్నారా అనేసి. అయితే ఎప్పుడైతే ఆ డైలీ సంతోషానికి కొంచెం ఉంటుందో అప్పుడు అస్సలు మనం ఏదైతే తప్పు చేశామో అప్పుడు అది బయటపడుతుంది అన్నమాట. అది బయటపడ్డ తర్వాత ఇక మనకు టెన్షన్ మొదలవుతుంది. ఏ తప్పు చేశాను రా బాబు, మనకు తెలియకుండా ఏది చేయలేదు, ఎందుకు ఇలా అవుతుంది అనేసి అనుకుంటారు. ముఖ్యంగా మీ తప్పేమీ కాదండి, ఇప్పుడు ఉన్న మన పరిస్థితులలో తిండి ప్రభావం, అదేవిధంగా ఆలోచనలు, తిరిగే తిరుగుడు, అన్ని వాతావరణం, అన్ని కాలుష్యాన్ని బట్టి అన్నీ చూసుకుంటేనే ఈ ప్రభావం అనేది రావడం జరుగుతుంది. ఎప్పుడో ఒకసారి మీరు 10 రోజులకు 15 రోజులకు మీరు సంతోషంగా ఉంటారు చూశారా, అది పర్ఫెక్ట్గా ఉన్నట్టు కాదు. మీరు డైలీ సంతోషంగా ఎప్పుడైతే ఉంటారో, అది ఎప్పుడని డైలీ సంతోషంగా ఉంటారంటేనండి, మీరు మీకు ఒక తోడు వచ్చినప్పుడు. ఇందులో నేను కొంచెం డీటెయిల్గా చెప్తే బాగుండదు అనేసి అనుకొని కొంచెం డీటెయిల్గా చెప్పట్లేను. సో బహుశా ఈ వీడియోని కూడా ఏం చేస్తుందో యూట్యూబ్ నాకు కూడా తెలుస్తలేదు. సో ఓకేనా? సో అందుకనే మీకు ఒక ఈరోజు ఒక చక్కటి పరిష్కారం మార్గాన్ని నేను చెప్పబోతున్నాను. మీరు కరెక్ట్గా యూజ్ చేయండి. ఇది ఇప్పటి నుంచి కాదండి, మా ఏదైతే ఇది కొన్ని విషయాలు నేను చెప్పకూడదు, ప్రతి ఒక్కరికి వ్యతిరేకం అనేది వస్తుంది, ఎవరిని పేరు పెట్టి మనం చెప్పకూడదులే అండి. అప్పటి నుంచని ఇది నడుస్తుందండి. అప్పటి ఏదైతే మనుషులు ఉన్నారో వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడింది. అప్పటి మనుషులు ఎవరైనా సరే ఒక 70-80 సంవత్సరాలు ఉన్న ఎవరికైనా సరేనండి, ఇప్పుడు నేను చెప్పబోయేది మీరు ఎక్కడైనా కొన్ని వర్గాల వారికి అడిగితే వాళ్ళకి కోపం అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది, మంచిగా ఫీల్ అయిపోతారన్నమాట. సో ఎందుకంటే అందులో ఆ విషయం ఉంది కాబట్టే వాళ్ళకందరికీ తెలుసు కాబట్టే అది పేరు చెప్తే కొంచెం ఆ కోపం అనేది రావడం జరుగుతుంది వాళ్ళకి. సో ఓకే, సో మరి ఈరోజు నేను చెప్పబోయేది ఎక్కడైనా సరే ఎక్కడ దొరుకుతుంది అంటేనంటే పచారీ కొట్లు, అంటే ఇప్పుడు ఆయుర్వేద షాపుల్లో కూడా ఉండొచ్చు నాకు తెలిసి, మా పొట్టిది నా వెనకాలే తిరుగుతుంది, ఉండొచ్చు. పచారీ కొట్లు అంటే మీకు తెలుసు కదా చాలా మందికి. ఇప్పుడు ప్రతి ఒక్క చిన్న పల్లెటూరులో అంటే చిన్న ఒక సిటీలో కూడా పచారీ కొట్లు అనేది రావడం జరుగుతుంది. సో అక్కడ మీరు అడగండి, అక్కడికి వెళ్ళేసి సో ఒకవేళ నేను చెప్పిన విధంగా మీకు చేయవస్తే మాత్రం ఖచ్చితంగా మీరు తెలుసుకొని సో అది తీసుకొని రావచ్చు. లేకపోతే సరే ఒకసారి షాప్ వాళ్ళని కూడా అడుగుదాం ఎలా తినాలి అనేసి. సో దీనివల్ల బెనిఫిట్ ఏంటి, దీనివల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా, లేకపోతే ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం అవుతుందా అనేసి మీరు అడగండి. సో ఎవరైతే దాన్ని విక్రయిస్తారో సో అమ్ముతారో వాళ్ళకి కంపల్సరీగా దాన్ని ఏదైతే వస్తువు ఉందో ఆ వస్తువు గురించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఇచ్చేవారు చెప్తారన్నమాట. సో దీనివల్ల మంచి ఎలా ఉంటుంది, చెడు ఎలా ఉంటుంది, సో ఎన్ని రోజులు మనం యూజ్ చేయాలి, ఎన్ని రోజులు యూజ్ చేస్తే ఎలా ఉంటుంది, ఒకవేళ అధికంగా యూజ్ చేస్తే ఎలా ఉంటుంది అనేసి ప్రతి ఒక్కరూ ఏదన్నా వ్యాపారం చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఏదైతే వస్తువు ఉందో ఆ వస్తువు గురించి డీటెయిల్స్ అని చెప్తారు. సో వాళ్ళు ఏదైతే చెప్తారో వాళ్ళు కొనుక్కునే వారికి కంపల్సరీగా డీటెయిల్స్ అని చెప్పాలి. ఒకవేళ వాళ్ళు చెప్పకపోతే మనం కొనుక్కునే వాళ్ళు కూడా ఖచ్చితంగా అడగాలండి. సో ఈరోజు నేను చెప్పబోయేది సో పచారీ కొట్లో మీకు లేదా ఆయుర్వేద షాపుల్లో, సో మామూలుగా ఏదైనా జనరల్ షాపులు ఉంటాయి కదా, సో అందులో కూడా ఉంటాయండి. సో మీరు అడిగి సో తెలుసుకోండి, ఓకేనా. సో అదేంటంటేనండి ఇంగువ. సో చాలా మందికి తెలుసండి ఈ ఇంగువలో ఎటువంటి మంచి గుణాలు ఉన్నాయనేసి చాలా మందికి తెలుసండి. ఇంగువని ఎలా తినాలనేసి చాలా మందికి తెలియదండి. ఇంగువ తింటే మంచి ఫలితాలు వస్తాయని తెలుసు, తెలిసి కూడా చాలా మంది యూజ్ చేయరండి. సో ఓకే, ఒకవేళ యూజ్ చేస్తే ఎలా యూజ్ చేయాలి, ఏం చేయాలి, ఏ విధంగా యూజ్ చేస్తే మనకు మంచి ఆరోగ్యకరమైన ఫలితం అనేది రావడం జరుగుతుంది అనేసి ఈ వీడియోలో నేను చెప్తానండి. ఓకే, సో మీరు ఇంగువ సో తీసుకురండి, ఎంతైనా తీసుకురండి. సో వాడే పద్ధతి అనేది నేను చెప్తాను. ఒక షాప్కి వెళ్ళినప్పుడు సో ఎంత ప్యాకెట్, మరి ఎంతనో పావు కేజీ లేదా 200 గ్రాములు, 150 గ్రాములు, ఎంత గ్రాములు ఉంటాయో ప్యాకెట్ అనేది నాకైతే తెలియదు. సో అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా అనేసి ఉండొచ్చు అన్నమాట. సో మీరు ఆ చిన్న ప్యాకెట్ కానీ పెద్ద ప్యాకెట్ కానీ తీసుకురండి. తీసుకొచ్చిన తర్వాత మీరు ఏదైతే ఇంగువ ఉంటుందో ఆ ఇంగువని చిన్న చిన్న మా గోళీ ఉంటాయి చూసారా, మాత్రలు అంటే ట్యాబ్లెట్ ఉంటాయి చూసారా, చిన్న రకం, ఆ రకంగా చేసుకోండి. సో బండి ఎవరో పాటలు పెట్టిరేమో అనుకున్నా. ఆ రకంగా చేసుకున్న తర్వాత తమలపాకులో అది యూజ్ చేయాలండి పరిగడుపులనే. సో ఆ షాపు వాళ్ళని అడగండి, సో రోజు మనం ఎంత తినాలి ఇంగువ అనేసి అడగండి. అడిగిన తర్వాత ఏదైతే మీరు తినేది డైరెక్ట్గా ఒక్కదాని ఇంగువనే తినొద్దండి. తమలపాకులో కొంచెం ఏదైతే తేనె, ఒక స్పూన్ తేనె వేసుకొని ఆ తమలపాకులో పూసేసుకొని, సో ఒక స్పూన్ చెంచాడు తేనె పోసుకోవాలి. చెంచాడు పోసుకున్న తర్వాత ఇలా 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 తమలపాకులో ఇలా మీరు తమలపాకు మొత్తం ఏదైతే ఉందో దాన్ని మొత్తం అప్లై చేసేయండి. ఏదైతే తేనె అన్నమాట, ఆ అప్లై చేసిన ఏదైతే తమలపాకులో తేనె, అదేవిధంగా కొంచెం ఇంగువ అనేసి యూజ్ చేసుకొని మీరు, ఓకే, సో నోట్లో వేసుకొని వచ్చిన ఏదైతే ఆ పసర అనేది వస్తుందో దాన్ని మీరు ఆ రసాయాన్ని మీరు మింగుతూ ఉండాలండి. అది మొత్తం అయిపోయిందాక మీరు బయట అయితే దాన్ని అయితే మీరు పడేయవద్దు. ఓకే, ఆ రకంగా పొద్దున్నే మీరు రోజుకొక తమలపాకుతో ఇంగువ గనక తిన్నట్లయితే, సో నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒకవేళ మీకు నా మాటలు నమ్మబుద్ధి కాకపోతే ఖచ్చితంగా ఏరే వాళ్ళని అడగండి, మీకు తెలిసిపోద్ది అన్నమాట. అడిగి చూడండి. సో ఇంగువ అదేవిధంగా తమలపాకు తేనె కలిపి తింటే మీకు తిరుగు అనేది ఉండదండి, మీరు అస్సలు అలసిపోరనమాట. సో నేను నిజంగా చెప్తున్నాను. ఓకే, ఇంగువ అనేది చాలా చాలా ఉపయోగకరమైన మన శరీరానికి, అదేవిధంగా మనకి. సో ఓకే, సో ఒకసారి యూజ్ చేసి చూడండి, ఫలితం అనేది మీకే తెలుస్తుంది. సో ఓకేనా? సో ఏదైనా డౌట్ ఉండేసి నాకు కామెంట్ చేయండి. ఇంగువ అదేవిధంగా తమలపాకు చాలా చాలా మంచిది, అదేవిధంగా తేనె అనేసి చాలా చాలా మంచిదండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియో దాన్ని రివీల్ చేస్తాను. సో లైక్ చేయని వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay, bye.